హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈరోజు మరో చిన్న టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. మన టాపిక్ వచ్చేసి పిల్లలకి పేలు ఎక్కువగా ఉండడం వల్ల కలిగే నష్టాలు ఏమిటి అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ఇది అందరి చిన్నపిల్లల్లోనూ ఉండే సమస్యే. ఈ సమస్య నుంచి మనం ఎలా గట్టెక్కాలి అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. పిల్లలకు పేలు ఎక్కువగా పట్టడం వల్ల కలిగే ఆరోగ్య సమస్యలు, అసౌకర్యాలు ఏర్పడతాయి. అందులో కొన్ని ప్రధాన నష్టాలు ఉన్నాయి. ఫస్ట్ తలనొప్పి, చికాకు, చర్మ సమస్యలు, నిద్ర సమస్యలు, జుట్టు పెరుగుదలపై ప్రభావం, స్కూల్ సామాజిక జీవితం వ్యాపకం ఎక్కువ. ఇవన్నీ ప్రధానమైన నష్టాలు. తలనొప్పి, చికాకు. పేలు చర్మాన్ని కుట్టడంతో తీవ్రమైన కోరింత వస్తుంది. గోరింత అంటే ఇచ్చింగ్, అంటే చర్మాన్ని కుట్టడం వల్ల దురద అనేది ఎక్కువగా పట్టేస్తుంది అన్నమాట పిల్లల్లో. కోరికతో తలనొప్పి, చికాకు, మానసిక ఆందోళన అనేది పెరుగుతుంది. చర్మ సమస్యలు. చాలాసార్లు పిల్లలు పిల్లలు తలను గట్టిగా గోక్కోవడం వల్ల గాయాలు, ఇన్ఫెక్షన్ రావచ్చు. చర్మం ఎర్రబడడం, మంట రావడం, పుండ్లు ఏర్పడే అవకాశం ఉంటుంది. చర్మాన్ని ఎక్కువగా గోక్కోవడం వల్ల పిల్లల్లో మంట రావడం, పుండు పడిపోవడం, ఇన్ఫెక్షన్ కలగడం, ఇలాంటివన్నీ చర్మ సమస్యలు అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. నిద్ర సమస్యలు. రాత్రి వేళ ఎక్కువగా కోరిక పెరిగి నిద్ర లేని నిద్ర లేవచ్చు, నిద్ర రావచ్చు. స్లీప్ డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. నిద్ర పూర్తిగా లేకపోవడం వల్ల పిల్లల్లో అలసట, శారీరక దారుఢ్యం తగ్గడం జరుగుతుంది. ఫోర్త్ పాయింట్ వచ్చి జుట్టు పెరుగుదలపై ప్రభావం. ఎక్కువగా పేలు ఉంటే జుట్టు రాలిపోయే ప్రమాదం ఉంటుంది. జు జుట్టు ఆరోగ్యంగా పెరగడానికి ఆటంకం కలిగించవచ్చు. ఈ సమస్య వల్ల మన జుట్టు అనేది ఎక్కువగా పెరగదు, ఆరోగ్యంగా పెరగదు, జుట్టు రాలిపోవడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది అన్నమాట. స్కూల్ మరియు సామాజిక జీవితం. స్కూల్లో తోటి పిల్లలు దూరంగా ఉంటారు. కొందరు ఆట పట్టించడం, బబ్లింగ్, ఆట పట్టించడం అంటే బబ్లింగ్ బబ్లింగ్ చేయవచ్చు. పిల్లలు అందరిలో ఉండేందుకు సంకోచించవచ్చు. పిల్లలు అందరి పిల్లలతో కలిసి ఉండడం మనకి కొంచెం సంకోచించి గిల్టీగా ఫీల్ అవ్వడం అనేది జరుగుతుంది అన్నమాట. వ్యాపకం ఎక్కువ. పేలు చాలా వేగంగా వ్యాపిస్తాయి. ఇంట్లో, స్కూల్లో ఇతర పిల్లలకు వ్యాపించి కుటుంబ సభ్యులందరికీ సమస్య కలిగించవచ్చు. పేలు నివారణకు చిట్కాలు. దీనికి గల చిట్కాలు ఏమైనా ఉన్నాయేమో ఇప్పుడు చూద్దాం. తలని తలని నిత్యం శుభ్రంగా ఉంచడం. తలని ప్రతిరోజు శుభ్రంగా ఉంచాలి. అంటే రోజు విడిచి రోజు తలస్నానం చేయడం, నూనె పెట్టుకోవడం అలాంటివి బాగా చేయాలన్నమాట. ప్రత్యేకమైన పేలు నివారణ షాంపూలు ఉపయోగించడం. పేలుకి ప్రత్యేకమైన షాంపూలు ఉంటాయి కదా, ఆ షాంపూలు అనేవి మనం ఉపయోగించుకోవాలి. పిల్లలు తలను గట్టిగా తొక్కవద్దు, మెల్లగా గాలిలోనే ఆరనివ్వడం. గాలికే తలని ఆరనివ్వాలి. వారి దుస్తులు, దిండ్లు, దుప్పట్లు కడిగి ఎండలో ఆరనివ్వడం. పిల్లలకు పేలు ఉండడం చిన్న సమస్యలా కనిపించినా దీన్ని ఉపేక్షించకూడదు. ఇంట్లో చికిత్స తీసుకుంటే ఇది పెద్ద సమస్యలు రావు. ఇలా చేయడం వల్ల మన పిల్లలలో పేలు అనేవి మనం తగ్గించవచ్చు. ఈ చిట్కాలన్నీ పాటించడం వల్ల మన పిల్లల్లో పేలు నివారణ అనేది మనం తగ్గించగలుగుతాం. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you all.